యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛాన ఈ యొక్క వీడియోలో మనము ఆదిశంకర ఆదిశంకరాచార్యుల యొక్క జీవిత చరిత్ర అయినటువంటి శంకర విజయంలోని కొన్ని ఘట్టాల గురించి తెలుసుకుందాము. ఈ మధ్యనే నేను ఒకసారి శ్రీశైలం వెల్ వెళ్ళాను. అలా శ్రీశైలం లో అడవుల్లో సంచరిస్తూ ఉన్నటువంటి సమయంలో, దారిలో పోతూ ఉన్నటువంటి సమయంలో మనం శంకరాచార్యుల వారి యొక్క జీవిత చరిత్ర చెప్పుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేస్తున్నాను. అందులో భాగంగా శ్రీ శంకరాచార్యుల వారు దక్షిణ దిశగా జైత్రయాత్ర ప్రారంభించి మొట్టమొదటిసారిగా ఆయన మహారాష్ట్రలో మహారాష్ట్ర దేశమందు కాలు మోపారు. మతాంతరవాదాన్ని మతాంతరవాదాలన్నింటినీ ఖండిస్తూ మీ విమత విమత అహంకారులతో వాదన చేస్తూ వేదాంత తత్వాన్ని బోధిస్తూ బ్రహ్మసూత్ర భాష్యాన్ని ప్రచారం చేస్తూ విజ్ఞాన అమృతాన్ని వర్షింపజేస్తూ అక్కడి నుండి శ్రీశైలం చేరి శ్రీ మల్లికార్జున స్వామి వారిని సేవించారు సేవించుకున్నారు. ఆ శ్రీశైలం శ్రీశైల పర్వతరాజం రాజం సుదూరాలకు విస్తరించి ఆకాశాన్ని అంటే ఆకాశాన్ని అంటుకునే వృక్షాలతో, సువాసన వెదజల్లే మల్లికా పుష్పాలతో, మత్త గజాలతోనూ ఆ గ ఆ గజాల కుంభ కుంభస్థలం చీల్చే సింహరాజాలతోనూ విరచి విరజిల్లుతుంది విరాజిల్లుతుంది. ఆ ఆ యొక్క పర్వతరాజం పర్వ పాదాలను కడుగుతూ మహాతరంగ తరంగాలతో వేగంగా ప్రవహిస్తున్నటువంటి పాతాళ గంగను చూసి శ్రీ ఆదిశంకరాచార్యులు వారు మహా సంతోషంతో భక్తి ప్రపత్తులతో స్నానం చేశారు. ఈ యొక్క పాతాళ గంగ అనే పాతాళ గంగ కానీ అలాగే పంచదార పా పాలధార అని అంటూ ఉంటారు. అవి రానున్న వీడియోలలో నేను చూపిస్తాను. శ్రీ శంకరాచార్యులు వారు శిష్యులతో కలిసి పాతాళ గంగ యందు స్నానం ఆచరించి ఆకాశాన్ని స్పృశించే శిఖరాన్నితో కూడినటువంటి సర్వపాపాలను హరించే మల్లికార్జున లింగాన్ని కడు భక్తి శ్రద్ధలతో అభిషేకించాడు అభిషేకించారు. శివస్వరూపులై ఉండి శ్రీ ఆదిశంకరాచార్యులు భ్రమరాంబ శ్రీ శ్రీ శం శివస్వరూపులై ఉండే శ్రీ ఆది శంకరులు భ్రమరాంబ మల్లికార్జున స్వాములకు భ స్వాములకు భక్తి ప్రపత్తులతో ప్రణామం చేసి ఎంతో సంతోషం ఎంతో సంతోషించారు. నానా విధములైనటువంటి వృక్షాలతో మహానది మహానదీ ప్రవాహంతోనూ మహోన్నతమైనటువంటి రాజస మహోన్నతమైనటువంటి రాజస మహోన్నతమైనటువంటి రాజసముందు యోగులు, సిద్ధ పురుషులు, తపస్సులు చేసుకునే యోగ్య యోగ్యమైన అనేక గృహలు ఉన్నాయి. అట్టి పాతాళగంగా తీరాన అట్టి పాతాళగంగ తీరాన శ్రీ ఆదిశంకరాచార్యులు వారు నివసించారు. ఆ మహానదీ తీరమందు శ్రీ ఆదిశంకరాచార్యులు వారు సాధనా చతుష్టయం సంపత్తితో కూడినటువంటి వేదాంత శ్రవణము గావించారు. ప పండిత ప్రవరులకు, జిజ్ఞాసులకు జిజ్ఞాసుల కొరకు తాను రచి రచించినటువంటి బ్రహ్మసూత్రాది గ్రంథాలన్నిటిని వివ అంశాలలోని వ్యాఖ్యానించి ప్రజలకు ప్రబోధ చే ప్రబోధించారు. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు వేద విరుద్ధమైనటువంటి మతాలను ఖండిస్తూ వేదాంత ప్రతిపాదిక ప్రాతిపదికన విజ్ఞానామృతాన్ని ఉపదేశించారు. కుమతులైనటువంటి పాశ పాశుపత, వైష్ణవ, వీరశైవ, మాహేశ్వరాది మత ప్రవక్తులను ప్రవక్తులు అందరినీ అనేక మందికి అనేక మందిని విచ్చేసి శ్రీ ఆదిశంకరాచార్యుల వారు అద్వైత తత్వాన్ని బోధించారు. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు శిష్యులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి శిష్యులైన సురేశ్వరాచార్యులు పాశుపత పాశుపత పాశుపతాది మత ప్రవర్తనలకు ప్రవక్తలకు అందరినీ సమర్థించి సమర్థవంత సమర్థవంతంగా ఖండించి వారి వాదాలన్నింటినీ జై వారి వాదాలన్నింటినీ జయించి అద్వైత తత్వాన్ని స్థిరంగా స్థాపించాడు. ఈ విధంగా శ్రీ ఆదిశంకరాచార్యుల వారు తమ ప్రత్యర్థులను ఎదుర్కొని శిష్యులను సమర్థవంతంగా రూప్ సమర్థవంతులుగా తయారు చేశారు. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు ప్రబోధ ప్రబోధ కాలంలోనే ఆయనను స్మరి సమర్థించేవారు. ప్రబోధ కాలంలోనే ఆయనను సం ప్రబోధించేవారు, వి విభేదించేవారు, మత ప్రచారకులు ఉన్న ఉండేవారు. కొందరు పండితులు యథార్థ తత్వాన్ని తెలుసుకొని రాగద్వేషాలకు అతీతంగా విసర్జించి రాగదేశాలు రాగద్వేషాలను విసర్జించి తమ మతం సత్యం కాదని గ్రహించారు. శ్రీ ఆదిశంకరాచార్యుల వారి శిష్యులైనటువంటి వేదాంత తత్వ శిష్యులై వేదాంత తత్వజ్ఞానాన్ని పొంది కృతార్థులయ్యారు. వారు మరికొందరు దుష్ట పండితులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి సిద్ధాంతాలను ఖండిస్తూ జ్ఞానము లేనివారు అయ్యారు. శ్రీ ఆదిశంకరాచార్యుల వారి జీవితంలో తాము ఆయనను ఎదుర్కొని తాము ఆయనను ఎదుర్కో ఎదుర్కోమ ఎదుర్కోలేక లేమని తీర్మానించుకొని ఆయన మరణానికి ఎదురు తీర్మానించుకొని ఆయన మదర మరణానికి ఎదురు చూశారు ఎదురు చూడసాగారు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులైనటువంటి శ్రీ శంకరులు వేదాంత ప్రతిపాదిత అద్వైత అద్వైత తత్వాన్ని బోధించసాగారు. శ్రీకృష్ణ కాలమందలి పౌండ్రక వాసుదేవునిలాగా కొందరు వేద విరోధులైనటువంటి దుష్ట పండితులు ఆచారహీనులై అసత్య అసత్యాలను సత్యాలని వాదిస్తూ వేదాంత ప్రతిపాదితమైనటువంటి ఆత్మతత్వాన్ని విరోధభావంతో దూషింపసాగారు. ఆ పాషండ మతాల ఆ పాషండ మతవాదులందరూ పౌండ్రక వాసుదేవుని వలె సారంగ సారంగర గతిని పొందారు. అజ్ఞాను అజ్ఞానాంధకారులైనటువంటి వారిని భాస్కరునిలా ప్రకాశింపజేసే శ్రీ ప్రకాశింపజేశారు శ్రీ ఆదిశంకరాచార్యులు. సమర్థమైనటువంటి సమర్థ సమర్థులైనటువంటి శ్రీ సురేశాచార్యులు, శ్రీ గురుదేవులు వేదాంత సూక్తులు కేవల కేవలాద్వైత సిద్ధాంతాన్ని ప్రబో ప్రబోధించాడు. ముముక్షువులై ముముక్షువులు అంతు తెలియని ముముక్షువులకు అంతు తెలియనటువంటి తెలియని ఆనందం పొందసాగారు. శ్రీ ఆదిశంకరాచార్యులు వేదాంత ప్రబోధాలు చేస్తుండగా శ్రీ ఆదిశంకరాచార్యులు వారు వేదాంత ప్రబోధాలు చేస్తుండగా కణాదులు తర్కశాస్త్రవాదులు కణాదులు అంటే తర్కశాస్త్రవాదులు గణింపబడకపోయారు. కపిల కపిలవాణివాదులు అంటే సా సాంఖ్యవాదులు అదృశ్యమయ్యారు. శైవులు అంటే శివతత్వవాదులు అమంగళాన్ని పొందారు. జైనులు అర్హత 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 పదంవాదులు జైనులు గ్రాహ్యత గ్రాహ్యస్థానాన్ని పొందారు. దౌమ్య దౌర్మార్గులు దౌర్గ దౌర్గమ్ములు అంటే శక్తి శాక్తేయ మత మతస్థులు మిగులు దుర్గతిని పొందారు. వైష్ణవులు అంటే విష్ణుమత విష్ణు విష్ణుమతస్థులు ఆదరణనే కోల్పోయారు. ఈ విధంగా ప్రముఖులైన ఆరు మతాలని ప్రకాశ మతాలు ప్రకాశించలేకపోయినా ప్రకాశించలేకపోయాయి. శ్రీ ఆదిశంకరాచార్యులు, సురేశాచార్యులు వేదాంత వచనంతో విజ్ఞాన సంపన్నులై ఉన్న సంపన్నులై ఉన్నవారు ముక్తులయ్యారు. ఆపై ఆరు మతాలు సత్యమేననడం సత్యమే సత్యమైన ఆరు మతాలు సత్యమే అని ఆదరించేవారు లేక కనుమరుగయ్యారు. లోకమంతా వేదాంత తత్వమై కేవల శివమయమై ప్రకాశించింది. గౌ గౌతమాది మహర్షులచే ప్రతిపాదించిన న్యాయసూత్రాలు, న్యాయశాస్త్ర సూక్తాలు నిష్ప్రయోజమ నిష్ప్రయోజనమయ్యాయి. కుమరిల భట్టు చే ప్రతిపా కుమారిల భట్టుచే ప్రతిపాదించబడినటువంటి మీమాంస శాస్త్రాలు మౌనం దాల్చాయి. కపిల మహర్షి ప్రా ప్రతిపాదన చేసినటువంటి సాంఖ్యం కూడా అస్థిర అస్థిరాలయ్యాయి. ఈ విధంగా సకల మతాల మతాలను ఖండించబడ్డాయి. లోకహిత మొనరించే శ్రీ శ్రీ శంకరుల అద్వైత సిద్ధాంతం సూత్రభాష్యాది గ్రంథాలను శిష్యులను ప్రతిపాదిస్తుండగా ఆనందం ఆనందామృతులై తేజిల్లితూ తేజిల్లిరి. ఈ లోకమంతా పరమశాంతి నెలకొనింది. ఆ విధంగా శ్రీ శంకరాచార్యుల వారు పరకాయ ప్రవేశము చేసి మహా మహాభైరవో భైరవ నిర్ణయం. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు పాతాళ గంగా నదీ స్థీన నదీ స్థా నదీ తీరంలో శ్రీశైల క్షేత్రాన భ్రమరాంబిక మల్లికార్జునను దర్శించడం, పాతాళ గంగ వద్ద నివాసమే ఏర్పా నివాసం ఏర్పాటు చేసుకొని వేదాంత తత్వబోధన చే చేయటం మొదలు మొదల మొదలైన అంశాలను పద్నాలుగవ సర్గలో సవివరంగా సవ సవివరంగా వివరించబడ్డాయి. ఈ శ్రీ శంకరాచార్యుల వారు పాతాళగంగ నదీ తీరంలో శిష్యులతో ఉన్నటువంటి ఉన్నప్పుడు ఒక మాయా మాయావి కపట కాల కాపాలికుడొకడు అంతరంగంలో అంతరంగంలోని కోరిక కప్పిపుచ్చి శ్రీ శంకర శ్రీ శంకరాచార్యుల వారి వద్దకు వచ్చారు. కామక్రోధాది అరిషడ్వర్గాలు జయించినటువంటి వారు మరియు జితేంద్రులైనటువంటి వ్య జితేంద్రులు వ్యాసాది మునిపొంగవులచే ప్రశంప ప్రస ప్రశంసింపబడ్డవాడు అయినటువంటి శ్రీ ఆదిశంకరాచార్యులు తననే తనచే రచించబడ్డ బ్రహ్మసూత్ర భా భాష్యాలని బోధిస్తున్నారు. దుష్టుడైన ఆ కాపాలికుడు శ్రీ ఆదిశంకరాచార్యులను చూసి సంతోషుడై సంతోషుడై చిరకాలం నుండి తాను ఎదురు చూస్తున్నటువంటి తాను ఎదురు చూస్తున్నటువంటి యతి శ్రేష్ఠుడు దొరికాడని సంతోషించాడు. ఆ బ్రహ్మజ్ఞాని సర్వదా సంతుష్టుడై సంతుష్టి అయి కలిగి కలిగిన శ్రీ శంకరాచార్యుల వారు శంకరులతో తన మస్ మనస్సులోని కోరికను ఈ విధంగా వ్యక్తం చేశారు. కాపాలికులు కాపాలికుడు అన్నాడు అనమాట. ఓ మహాత్మా, ఓ మునివర్య, ఓ సదా సత్ సదా సదయాత్మ, తమ సర్వజ్ఞతను, దాక్షిణ్యాన్ని, కృపాగుణాలను, నిర్ది నిర్దోషమైనటువంటి నడవడికను గూర్చి జనులు విస్తారంగా చెప్పుకుంటూ ఉండగా విన్నాను. అట్టి సాధనను అట్టి సాధన అట్టి అసాధారణమైనటువంటి వ్యక్తిని చూసి చూసిన నా జన్మ ధన్యమైనది అని చెప్పాడు. అటు పిమ్మట శ్రీ మహనీయు మహనీయులైనటువంటి మహనీయు మహనీయాత్మ అయినటువంటి ద్వైతవాదులందరినీ సమ సమూలంగా నాశనం చేసి అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించారు. ఇట్టి ఘనచరిత్రమై ముందెన్నడూ ఎవ్వరికీ దక్కలేదు. తమకు తామే సాటి. ఆ విధంగా తమ్ ఆ విధంగా తమకు సర్వజ్ఞులనే బిరుదును సార్థకం చేసుకున్నారు. తాము అహంకారం మమకారాలను పూర్తిగా జయించి జయించారు. తాము ఇతరుల నుండి ఎట్టి గౌరవం గౌరవాన్ని ఆశించరు. ప్రతిపాదించగానే ప్రతిపాదించడమే గాక ఉపనిషత్ తాము అద్వైత కానీ తా కానీ తాము అందరినీ గౌరవిస్తారు. అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించడమే గాక ఉపనిషత్ ఉపనిషత్ వాక్య ఉపనిషత్ ప్రమాణాలు కూడా చూపగల సమర్థులు మీరు. ఈ విధంగా తాము పరిశుద్ధులు పరిశుద్ధాత్మలు పరిశుద్ధాత్మలు పరమాత్మలై ప్రకాశిస్తూ ఉన్నారు. తాము లోకం హితం కోరి శరీరాన్ని ధరించి లీలా మానస రూపంలో మానస రూపంలో సంచరిస్తూ ఉన్నారు. గ్రహ స్వర్గాది లోకంలో సమస్త లోకాలు ఖ్యా తమ ఖ్యాతి వ్యాపించింది. తాము సర్వజ్ఞులు. సజ్జన సజ్జనులకు సజ్జనుల దుఃఖాలను బాపి ముక్తిని ప్రసాదిస్తున్న కరువ కరుణామయులు, దివ్య దృష్టి కలిగినటువంటి వారు. దుఃఖ ఉప ఉపనిషత్తుల ఉపనిషత్తులందలి గూఢార్థాన్ని తెలిసిన అఖండ జ్ఞానస్వరూపులు. రత్నాలు వంటి గుణ రత్నాల వంటి గుణాలు గల గల మిమ్మల్ని రత్నాకరుడని, నిరహంకారులచే నిరహంకారుల అవటముచే సర్వజ్ఞులని, వాదనచే వాదన ప్రతిభ చేత విజయశీలులైనటువంటి విజయశీలులని, జ్ఞాన దానం చేత మహాదాతలని కొనియాడారు. ఈ విధంగా తామ తమ గుణాలను గుణాలలోనూ సర్వ సర్వోత్కృష్టమైనటువంటి సర్వోత్కృష్టములు. తాము పరాపర తత్వజ్ఞ తత్వజ్ఞులైన అవటం చేత మిమ్మల్ని ఆశ్రయ ఆశ్రయించి ఆశ్రయించిన వారి మనోరథాలు పూర్తిగా నెరవేరగలవు. ఓ మహాత్మా, సిద్ధ సంకల్పము సంకల్పము అవటం వలన వారి దృష్టి దయాదృష్టి ఎన్నటికీ వ్యర్థము కాదు. ఓ మహాత్మా, చల్లకు వచ్చి ముంత దాచగలనా నేను? కనుక నా మనోరథాన్ని నా మనోరథాన్ని సార్థ పర పరుచుతూ పరచుదురుగాక. తమ వలననే నేనొక కార్యాన్ని సిద్ధింపదలుచుకున్నాను. అందులకు తాము అనుగ్రహించి నాకు అనుగ్రహించవలసినదిగా మనవి. అలా అలా అయితే నేను కాల భైరవ స్వామిని మెప్పించి నా జన్మను సార్థకం చేసుకుంటాను. ఓ మహాత్మా, నా వృత్తాంతమంతా నీ పాదం పద్మములయందు యథార్థముగా విన్నవించుకుంటాను. దయతో ఆలకించండి. నా ఈ భౌతిక శరీరాన్ని దాల్చి కైలాసమునకు పోయి మహేశ్వరుణ్ణి దర్శించాలని సంకల్పించాను. అది ఎంతో కష్టసాధ్యమైనటువంటి కష్టసాధ్యమైనటువంటిది. నా కోరిక బలపడ బలమైనది అవటంచే కాలభైరవ స్వామి వరకు కొరకు నేను గొప్ప తపస్సు చేయుచున్నాను. కాలభైరవ స్వామి నా తపస్సును మెచ్చి నాకు ప్రత్యక్షమై ఇలా పలికా ప్రత్యక్షమై ఇలా పలికారు. తపోవ్రతశాలి, నీ తప ఓ నీ తపస్సు నన్ను తృప్తిపరిచినది. దుర్లభమైనటువంటి నీ మనోవాంఛను తెలుసుకున్నాను. నీ కోరిక ఈడే ఈడే రావాలంటే నీవు ఒక దుర్లభమైనటువంటి కార్యము చేయాలి. అది ఏమిటంటే సర్వజ్ఞుడైనటువంటి ఒక మహాత్ముని శిరను శిరస్సుని నా యొక్క సార్వభౌమ సార్వభౌమ భూముని శిరస్సుగా నియమితులై అగ్నియందు అగ్నియందు హోమం చేయాలి. అలా చేస్తే దుర్లభమైనటువంటి నీ యొక్క కోరికను తీర్చగలను. ఆ విధంగా పలికి భైరవస్వామి అంతర్ధానమయ్యాడు. ఆనాటి నుండి దైవప్రీతి కోసం ఈ భూలోకమంతా గాలిస్తూ ఉన్నాను. సర్వ సర్వ లక్షణాలు ఉన్నటువంటి రాజేంద్రుడైన ఒక ఒక్కడు కని ఒక్క ఒక్కడైనా కనిపించలేదు. తాము గొప్ప సర్వజ్ఞులు సర్వ సర్వజ్ఞులు మహాత్ముడు కూడా తమ వంటి సర్వజ్ఞులైనటువంటి మహాత్ముడు ఎవరూ కన కానరాలేదు. నా పరిశ్రమ అంతా వృధా అవుతుందేమో అని శోకిస్తూ ఉండగా మహాత్ముల ఆశీర్వాద ఆశీర్వాద బలము చేత నా పూర్వ జన్మల సుకృత సుకృతం చేత నా యొక్క ఆశలు నెరవేరుతున్నాయి. నెరవేర నెరవేర నెరవేరబోయే కాలం వచ్చి ఆసన్నమైనదని దైవానుగ్రహంచే స్వర్గలోక పూజ్యులు లోకహితం కోరి అవతరించిన వారు సర్వజ్ఞ సర్వజ్ఞులైనటువంటి తమరిని ఇలా దర్శించుకున్నాను. తమరు అంగీకరిస్తే నా మన మనోరథంపై నా మనోరథం సిద్ధించగలదు. దర్శన మాత్రానే స్నేహం స్నేహం ఏర్పడుతుందని పెద్దలు చెబుతారు. ఆ విధంగా మహనీయులైన తమ దర్శన భాగ్ భాగ్యంచే మైత్రీభావం ఏర్పడింది. మహాత్ములు దర్శనం ఎప్పుడూ సత్ సత్ఫలితాలనే ఇస్తుంది. ఈ దేహంతో నేను కైలాసానికి వెళ్ళాలంటే ఒక సార్వభౌమా సార్వభౌముని శిరస్సు శిరస్సు వలన కానీ సర్వజ్ఞుడైనటువంటి ఈ మహాత్ముని యొక్క శిరస్సు వలన కానీ సిద్ధిస్తుంది. ఈ రెండిటిల్లో సార్వభౌముని శిరస్సు ఎట్లయినా సాధ్యపడదు. ఇక రెండవది యతీశ్వరుని బలి ఇచ్చి అగ్ని హోమమునందు వే అగ్ని హోమమందు వేయాలి. తమ తమరు తప్ప నా మనోరథాన్ని తీర్చగల సమర్థుడు ఏ లోకంలోనూ కానరాడు. కావున ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఇదే అన్నమాట, పా పాలధార పంచదార. ఈ యొక్క పాలధార పంచదారలోనే ఆదిశంకరాచార్యుల వారు కొంతకాలము తపస్సు చేశారు. అలాగే ఆకాశగంగా అని ఇంకొక ఇంకొక స్థావరం ఉంటుంది ఇక్కడే. ఆకాశగంగలో కూడా కొంత మరికొంతకాలము శ్రీ ఆదిశంకరాచార్యుల వారు తపస్సు చేశారు. ఇంతటితో ఈ ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక్కడ ఇదిగోండి, ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపిస్తున్నారు శ్రీ ఆదిశంకరాచార్యులు వారు యొక్క విగ్రహము, అలాగే వారు తపస్సు చేసినటువంటి స్థలము చాలా బాగుంటుంది. ఆ నీళ్లు మనము తాగిన నేరుగా అవి పారుతూ ఉంటాయి. ఆ నీళ్ళన్నీ పైనుంచి జలధారగా పడుతూ ఉంటాయి. అవంతా మనము తీసుకొని తాగవచ్చు. ఇది పైనుంచి వ్యూ పాయింట్. మనము తర్వాత వీడియోలో శ్రీ శ్రీ ఆదిశంకరాచార్యుల వారి యొక్క జీవిత చరిత్రను ఇంక మరికొంత తెలుసుకుంటాము. మనకు ఇవన్నీ వచ్చి ఇక్కడ అన్ని రకరకాల ఆయుర్వేద మూలికలన్నీ అమ్ముతూ ఉంటారు. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే.